చేపించేద్దాం తొందరగా
మీరు ఎక్కడ దయచేసి చూడాలన్నా దీన్ని కొంచెము.
అది కూడా చూస్తాను, గుర్తుపెట్టాడు సీనా, నాకు తెలుసా.
చేపించేద్దాము. ఇప్పుడు నేను పెట్టినాను లేదు చూపిస్తాను, ఆ ఫోన్లో ఉన్నది చూడ. ఇడిదా ఫోన్ ఇడిదా. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండల పరిధిలోని పెదినేని కాలువ గ్రామ పంచాయతీలోని రాయ సుండుపల్లి నుంచి పించాక వెళ్ళే రహదారి మార్గం నుండి భట్రాజు గారి పల్లికి వెళ్ళే మార్గంలో దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ల మేర రోడ్డు ఈ మాదిరి ఉంది. అక్కడ ఈ రోడ్డు మార్గాన నిత్యం రాకపోకలు దాదాపు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కుటుంబాలు చేస్తూ ఉంటారు. ఉదయాన్నే సాయంత్రం స్కూల్ పిల్లలు వెళ్ళాలన్నా రావాలన్నా ద్విచక్ర వాహనాలు కానీ ఆటోలు కానీ ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కు వెళ్ళాలన్నా రావాలన్నా చాలా ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు. కనీసము ఇక్కడ కాలిబాటన నడిచే మార్గం అవకాశం కూడా లేదు. కాబట్టి ఈ సమస్యను, ఈ విషయాన్ని సంబంధిత శాఖ అధికారులు, ఉన్నతాధికారులు ఈ సమస్యను గుర్తించి తక్షణమే ఈ సమస్యకు, ఈ రోడ్డు సమస్యకు పరిష్కారం అయ్యేటట్లు మీరు స్పందించాలని చెప్పి, దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా గ్రామస్తులందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, జై హింద్.
గ్రామ పంచాయతీ
సరే, ఆ రోడ్డు నుంచి ఇది ఈ రూట్ ఎంతవరకు పోతుంది?
ఇది ఆ
టూ పాయింట్ ఫోర్ వస్తుంది మొత్తం.
టూ పాయింట్
బోర్డు పెట్టాను చూడ,
టూ పాయింట్ ఫోర్లో వన్ కిలోమీటర్ వేసారు.
భట్రాజు గారి పల్లి పోతుందా?
భద్రాపల్లి పోతుంది, ఇట్లా మళ్ళీ కొంతూరు బిడ్డ పోతుంది, ఇట్లా ఏదైనా
సరే,
కొత్తపల్లికి పోతుంది.
పోతుంది.
ఆ రోడ్ నుంచి ఇది ఇదే మాదిరి బాగా లేకుండా గుంతలమయమై ఎంత దూరం ఉన్నది?
వన్ పాయింట్ ఫోర్ ఉన్నది.
వన్ పాయింట్ ఫోర్ ఉన్నది.
వన్ పాయింట్ ఫోర్. మళ్ళీ అవతలంత బాగుందా?
ఆ పక్క వేసినారు, వన్ వన్ కిలోమీటర్ వేసినారు.
తార్ రోడ్డు బాగుండదు, అక్కడ బాగున్నది, తార్ రోడ్డు తార్ రోడ్డు బాగున్నది.
ఇదంతా పెండింగ్ కారణం ఏమి ఇది?
ఇది అప్పుడు పెట్టినాము, అప్పుడు మేడం మల్లికార్జున రెడ్డి కదా ఎమ్మెల్యే, చేద్దాం చేద్దాం అని చెప్పినట్టు ఇంకా ఆడ కొంచెం వర్క్ ఆగిపోయిందని చెప్పి అప్పుడు కరోనా వచ్చి ఆగిపోయేసి మళ్ళీ
కరోనా వచ్చింది
మళ్ళా
చేద్దామని చెప్పినాడు,
ఆపేసి.
మళ్ళా మధ్యలో ఏమన్నారు?
మళ్ళీ వచ్చేసి
మధ్యలో కూడా చెప్పినామన్నా,
అట్లా అంటే డిలే అయిపోయింది.
డిలే అయిపోయింది.
కలెక్టర్ ఆఫీస్ కూడా చెప్పినా
కలెక్టర్
కలెక్టర్
అప్లికేషన్ కూడా ఇచ్చినాము.
ఫండ్స్ లేవు.
నేనైతే నేనైతే మిగతా రోడ్లతో పాటు ఇది కూడా పెట్టున్నా.
వస్తా.
రావడం వస్తుంది, పని ఏం చేస్తాం, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
కాకపోతే కాకపోతే నేను చెప్పేది నాకు, కాకపోతే దీన్ని ఇంకొంత త్వరగా అయ్యేడుగా రొంత
కాడి లేట్ అయినా పర్వాలేదు నా కొద్దిగా. సరే.
ప్రయత్నించండి. ప్రయత్నం చేయాలా,
ప్రయత్నం చేస్తాం, సరేనా? అది ఈ సమస్యలు గుర్తించి ఈ పరిస్థితి ఇలా ఉన్నదని అధికారుల దృష్టికి తీసుకెళ్తాము.
తీసుకురావాలని.
దీని పరిష్కారం దిశగా త్వరితగతిన అయ్యేటట్లు మా వంతు ప్రయత్నం చేస్తాం, సరేనా?
అది కాక పెట్టేటప్పుడు మా మా ఊరు పెట్టే పెట్టను చెప్పు అనమాట.
చాలా మామూలు ప్రాంతం అన్న, మాకు ఏదన్నా ఇబ్బంది అయితే పోవాలంటే కనీసం రోడ్డే బాగాలేదు, చాలా ఇబ్బంది,
మారుమూల ప్రాంతం, రోడ్డు లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది.
అట్లేం లేదు, ఉన్నది ఉన్నట్టే పెడతాం, మారుమూలే వాస్తవం అదేలే.
మని ఒక మనిషి బాగాలేకపోతే రోడ్డు లేకపోతే ఏం వేస్తాం, ఎట్టపోతాం మనం?
చాలా ఇబ్బంది.
నిజమేలే. ఇప్పుడు చూడు, ఈడ కాళ్ళు తీసి కాళ్ళు పెట్టలేకుండా.
అంబులెన్స్ రమ్మన్నా వాళ్ళు దాంట్లో ఆడికి రమ్మంటారు.
అంబులెన్స్ రమ్మని కూడా రాలేదంటున్నారు.
ఆగి ఆగి రావాల్సిందే.
అప్పుడు
అంబులెన్స్ అంబులెన్స్ ఆడికి రోడ్డు మీద పోవాలి, అంబులెన్స్ వస్తే ఆ రోడ్డు మీద తెచ్చుకోవాలా.
అప్పుడు రోడ్డు మీద మీద మనిషి బతుకుతాడో సస్తాడని నమ్మకం ఉన్నదా?